హాయ్ అందరికీ, ఈరోజు మన టాపిక్ early pregnancy symptoms గురించి తెలుసుకుందాం. pregnancy వచ్చిన వెంటనే మీ బాడీలో కొన్ని మార్పులు అనేది జరుగుతాయి. ఎటువంటి చేంజెస్ వస్తాయి అనే విషయాలు తెలుసుకుందాం. pregnancy వచ్చినప్పుడు బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తాయి. అలాగే ఇప్పుడు symptoms ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ కోసం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. సో టాపిక్లోకి వస్తే ముందుగా పీరియడ్స్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. పీరియడ్స్ మిస్ అవ్వడం అనేది ప్రైమరీ ఇండికేషన్. తర్వాత బ్రెస్ట్ చేంజెస్, హార్మోనల్ చేంజెస్ కారణంగా స్తనాలు మృదువుగా ఉబ్బినట్లు లేదా బరువుగా అనిపిస్తాయి. అలాగే చనుమొన చుట్టూ ఉన్న ఏరియా నల్లబడి పెద్దదిగా మారవచ్చు. అలసట, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత శరీరంలో వచ్చే మార్పులు అదేంటంటే ప్రొజెస్టరాన్ అనే హార్మోన్స్ పెరగడం వల్ల బాడీలో సడన్ చేంజెస్ వస్తాయి. వికారం మరియు ఆహార కోరికలు అంటే కొంతమందిలో ఆకలి ఎక్కువగా ఉండటం, కొందరికి తగ్గడం అనేవి తరచుగా హార్మోన్ల హెచ్చుతగ్గులతో ముడిపడి ఉంటుంది. మూత్రపిండాలకు రక్త ప్రవాహాన్ని పెంచే హార్మోన్ల మార్పుల వల్ల తరచుగా యూరిన్కి వెళ్లాల్సి వస్తుంది. హార్మోనల్ చేంజెస్ వల్ల భావోద్వేగ హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది లేదా చికాకుగా అనిపిస్తుంది. బాడీలో జరిగే హార్మోనల్ చేంజెస్ వల్ల జీర్ణ వ్యవస్థను నెమ్మదిస్తాయి. అలాగే కడుపు ఉబ్బరంగా మరియు మలబద్ధకానికి దారితీస్తుంది. కొన్ని ముఖ్యమైన విషయాలు ఇవి ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. గర్భధారణ లక్షణాలు అనేవి చాలా వరకు ఒకరి నుంచి ఒకరికి మారుతూ ఉంటాయి. కొంతమంది మహిళలు పై చెప్పిన విషయాలను అస్సలు అనుభవించకపోవచ్చు. pregnancy కన్ఫర్మ్ చేసుకోవడానికి pregnancy కిట్ ద్వారా టెస్ట్ చేసుకోండి. అలాగే కన్ఫర్మ్ అయిన తర్వాత మీ గైనకాలజిస్ట్ని కలిసి కొన్ని మెడికల్ అడ్వైజెస్ తీసుకుని హెల్తీగా హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.